శాస్త్రి గారు మీరు చెప్పినట్టే వాస్తు కరెక్ట్ గా ఉన్న ఇంటికి వచ్చాం అన్ని అనుకున్నట్టే జరుగుతాయి కదా చూడండి చెట్టు పగలైతే ఆక్సిజన్ ఇస్తుంది అదే చెట్టు రాత్రి అయితే కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది అలాగే వాస్తున్న ఇంటికి లేని ఇంటికి డిఫరెన్స్ ఉంటది నువ్వు ఎక్కడ నిలబడ్డానికి శాస్త్రి గారు ఇంట్లో ఉంటే చెల్లి పెళ్లి అయిపోద్ది కదా పెళ్లి అయితే ఈ ఇంట్లోనే ఉంటది శాస్త్రి గారు అంటే పెళ్ళి అవ్వాలంటే ఇంట్లోనే ఉండాలి అయినా మీరు ఎందుకు అంత టెన్షన్ పడతారు పెళ్లి కూతురు ఉంది పెళ్లి కొడుకు ఉన్నాడు శాస్త్రి గారు పెళ్లి కొడుకు నేం కాదు ఈయన అవును హీరోయిన్ నాటి చెల్లెల్ని హీరోకి ఇచ్చి పెళ్లి చేయక ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇచ్చి పెళ్లి చేస్తున్నారా క్యారెట్ తనే గారు నా చెల్లె అయితే హీరో లాంటి కురోడికి ఇచ్చి పెళ్లి చేద్దాను ఇతని ఫేస్ లో వాస్తుంది శాస్త్రి గారు వచ్చిన పని చూడండి చెల్లి ఎంగేజ్మెంట్ కి ఓ మంచి ముహూర్తం పెట్టండి వచ్చే తొమ్మిదో తారీఖున మంచి ముహూర్తం ఉంది మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్ పెట్టేసుకోవచ్చు అలాగేనండి నేను ఉన్నాను రా నీ పెళ్లి ఎలా చూస్తా అనా అనా కా కేశవరెడ్డి గారు మన మీద అటాక్ చేయడానికి ప్లానింగ్ చేస్తాననేరికైంది ఈ పెళ్లి అయ్యేంత వరకు మనం జర హుషారు ఉండాలన్నా రే భయపడేవాడు బతకడు బతకాలనుకునేవాడు భయపడ్డు సార్ మీకు భయం లేదు బ్రెయిన్ లేదు సార్ లేకపోతే సార్ ఇంట్లో మేకను పెట్టుకుని ఎవడన్నా మటన్ దుకాణానికి వెళ్తాడు సార్ అబ్బే మందు కొంచి గిలాస్ దాస్తున్నాయి మ్యాటర్ చెప్పు సార్ ఆ మేక పాప గారిది డిడిఎల్జీ ఫ్యామిలీ లాంటిది వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ సో వాడి పెళ్లాన్ని తీసుకొచ్చి వాడి కళ్ళ ముందు నాలుగు పీకితే నిజం బయటపడుతుంది నేను బయటపడతాను సార్ మంచి ఐడియా థ్యాంక్స్ సార్ రే ఆనా పనులో పని వాడి పెళ్ళతో పాటు వీడి పెళ్ళని తీసుకురంటారా వాడు చెప్పకపోతే బీడైనది చెప్తాడు నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్ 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 ఇఫ్ యు డోంట్ మైండ్ ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్లి చేయండి సార్ నా పెద్ద క్యాష్ ఫీలింగ్ ఏం లేదు సార్ చూద్దాంలే వెళ్ళు రే అనా ఆ పాప రావు పెళ్ళాన్ని ఇప్పుడు ఉన్నది తీసుకురంటారా సరే సిపిగడ్ కూ ఇది చూస్తే నాజుగ్గా నాగు పాములా ఉంది ఆడిని చూస్తే పాములు బట్టే వాళ్ళే ఉంటాడు వీళ్ళిద్దరికి లాజిక్ ఎలా కుదిరిందిరా ఒరే గిరే పాము పొడుసుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో పడిపోద్రా లాజిక్కేగా ఎక్స్క్యూజ్ మీ ఏం కావాలి మీతో ఒక టూ మినిట్స్ మాట్లాడచ్చా షూర్ మై నేమ్ ఇస్ వెంకి నా పేరు హంస సిప్పి తెలుసు మీ ఆయన సిప్పిపడే హింస గురించి చెప్పడానికి వచ్చారు నా సిప్పికి ఏమైంది ఇప్పుడు నేను ఏం చేయాలి నేను చెప్పిన చేస్తే చాలు ఏంటి బాబే ఏంటి విశేషాలు ఈ వారంలో నా రాశి ఎలా ఉన్నాయో చూస్తున్నా ఎలా ఉన్నాయి ఏంటో నా జీవితం కొత్త మలుపు జరగబోతుందంట కొత్త కొత్త అర్థాలు చూస్తానంట కొత్త వ్యక్తులతో పరిచయం ఏంటో అంత కొత్త కొత్తగా ఉంటుందంట ఈ వయసులో నీ కొత్త అందాలు అవసరం ఏంటరా రెండు రోజులు నీ పెళ్ళామే నీకు కొత్తగా కనపడుద్ది

చంద్రమోహన్ లాగా పొట్టిగా అయిపోయారేంటండి అది ఆడి పెళ్ళామన్నా మనోళ్ళే తీసుకొచ్చిర్రు ఎవరూ ఏంటిది ఏం డ్రామాలు ఆడుతున్నారా ఇది నీ పెళ్ళామని నాకు తెలుసురా నా పెళ్ళామా

ఈడి మాటలు గారు మీరు నమ్మేరు అనుకోండి మీరు మోసపోతారు సార్ నమ్మద్దు ఏమో ఫస్ట్ వైఫ్ కొడుకేమో అవునవును అవును ఫస్ట్ వైఫ్ కొడుకు కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను మర్యాదగా వాడెక్కుడున్నాడో చెప్పు నేను చెప్పను వాడెక్కడున్నాడో తెలిస్తేనే నా చెల్లెలు దొరుకుతుంది వాడి నేను చెప్పను కదా సార్ చచ్చిపోద్ది బాడీ పెళ్ళాన్ని కొడితే నిజం చెప్తుందా నువ్వే చెప్పావు కదరా పెళ్ళం ఎవరికైనా పెళ్ళమే కదా సార్ నువ్వు ట్రిప్ మొత్తం నాకు తెలుసు వాళ్ళు ఎంత కొట్టినా బయట పెట్టను మీరేం టెన్షన్ పడకండి ఐ లవ్ యూ చెప్పు నేను చెప్పను చెప్తా లేదు లేడీస్ ని కొట్టడం పద్ధతి కాదు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా రే అన్నా వీళ్ళిద్దరికి రెండు గంటలు టైం ఇస్తున్నా రూమ్ లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుని కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్పమన్ను సార్ ఇద్దరు ఒకే రూమ్ ఎందుకులేండి వేరు వేరే రూమ్ లో గుర్తుపెడితే ఆలోచించుకుంటారు సార్ నువ్వేంట్రా దీని బట్లా టెన్షన్ పడిపోతున్నావు ఇది వాడెక్కడున్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది తీసుకెళ్ళండి చదు నడు అడో ఇది కూడా నీ ప్లాన్ అయినా డౌటా అరే అసలు నా ఆపేళ్ళ గురించి నీకెలా తెలుసురా ఎవడి సిడీ వాడికి ఉంటుంది నాలో నిద్రపోతున్న జంతువులు లేపుతున్నావు పిల్లి నిద్ర లేచినా ఏం పేయలేదులే పప్పి అని పెళ్ళం చొప్పడు దొస్తుందివా ఎంకప్పంటి నాటి కోడి ముందులోకి ఓ పైన ఏం చూడలేదురా వస్తుందివా అరే పక్కవాడి పెళ్ళం గురించి అండి నిజంగా మాట్లాడుకుంటురా కాదేదో నీ పెళ్ళం అన్నట్టు పరిషన అయితే ఉంది పెళ్ళం ఎవరికైనా పెళ్ళలేదు ఏమదే పిల్లము చందు ఎన్ని రోజులు ఇంగిలా కలుసుకొని చూస్తే చూస్తే ఏంటి భయం ఎన్ని రోజుల్లో దొంగతనంగా కలుసుకుంటాం ఈ రోజు ఓపెన్ చేసేద్దాం కదా ఎందుకు భయపడతావు అది ముసుకొనే ఉన్నన కదా కళ్ళు మై తెరిచి చూడు చూడు ఒరేయ్ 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 ఏ ఎం పోయే కలరా మీకు ఈ కొంపలో ఈ రొమాన్స్ ఏంట్రా ఎవరు చూస్తా ఏమొతే ఎవరు చూస్తాడు ఎవరు చూడారు ఎవరు చూడడం ఏ అందర కళ్ళు మూసుకున్నారు

ీట్ నాకా డియర్ కాదు మా ఆయనకి మీ ఆయన దేవుడు వరం అందిస్తే కోరుకుంటాలే నిరలోనూ నిన్నే చాలా బాగుంది మీరు పెట్టుకోండి చందు చందు నేను చెప్పేది విను ఏమైంది అది కాదు నేను చెప్పాను విను చూడండి సార్ సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకుని అందరూ ఫేషియల్ చేయించుకుంటే చేయించుకుని అంటే బహుశా పెళ్లి అంటే ఇష్టం లేదేమో ఇది ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది నువ్వు పదా చూసావా పప్పి వాళ్ళు ఫంక్షన్ హడావుడిలో ఉన్నప్పుడు మనం పారిపోతాం ఏమని రూమ్ లో పెట్టి ఎలా లాక్ చేశారో చూడు నమస్కారం టిఫిన్లు తాగేరా కాఫీలు తిన్నారా అంత సమత్కారం ఎందుకు అండి కొడుకు నువ్వు వాడు ఎవడ రింగ్ వాడికుంటుంది ఎంకి ఎనక రూమ్ లోకి రమ్మ చూడు రే ఎంకి అట్ వెళ్తే వెనక రూమ్ లోకి రమ్మన్నాడు ఇటు పిలుస్తా పెట్రా నాకు ఎరకరా సిప్పి ఆ పోర్ రూమ్ లోకి రాగానే స్విచ్ ఆఫ్ చేసి చిప్ ఆకు పట్టుకుని మనం ముద్దుడేస్తా మళ్ళీ ఎందుకంత బాధపడిపోతున్నావు వాడిని పెళ్ళాన్ని ముద్దు పెట్టుకుంటాను అంటాడు సార్ అది నా పెళ్ళం కదా నాకు కొడుకు అరేంజ్ చేశాడు చెప్పారు కదా సార్ ఆ మీకు విషయం తెలియదు సార్ అది నా పెళ్ళం సార్ ముహూర్తాన్ని సమయమవుతూ దొంగరాన్ని మార్చుకోండి తీసుకున్నారు అగన్ సార్ అనయా ఏంటిది ఎవరి అమ్మాయి ఇరవై ఏళ్ళు గుడ్డల మీద పెట్టుకొని పెంచుకుంటే పేటల మీద నుంచి పారిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకుంటే నా పెద్ద చెల్లి నేనేతన్ని పెళ్ళి చేసుకోలేదన్నయ్యా అగ అగన్ సార్ ఏంటి సార్ ఇది పెళ్లిపేటల నుంచి లేచిపోయి తప్పు చేసింది ఆ తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చేసింది కదా నన్ను క్షమించా క్షమిస్తాను నేను చూసిన వాడిక నువ్వు ప్రేమించిన వాడు ఇందులో గొప్పవాడు చెప్పు క్షమిస్తాను చెప్పు చెప్పాల్సిన తనఖా సార్ మనం ఆడపిల్ల ఇరవై ఏళ్ళు మన దగ్గరే పెరిగి సడన్ గా ముక్కు ముఖం తెలియని ఇంటికి మనం చెప్పే అని చెప్పి వెళ్ళటానికి రెడీ అవుతుంది ఎందుకో తెలుసా కష్టం వచ్చి వెనక్కి తిరిగితే ఓదార్చడానికి అక్కును చేర్చుకోవడానికి మీలాంటి అన్నయ్య ఉంటాడని నీ కోపం తన ఏడుపు ఈ సమస్యకి పరిష్కారం కాదు సార్ ఒక్కసారి ఆలోచించండి కన్నీళ్లతో వచ్చి చేసిన తప్పు క్షమించమని అడిగిన అమ్మాయిని నిడబెట్టుకుని బయటికి ఎంటేయటం కరెక్టేనా అన్నయ్య అంటే చేతికి రాఖీ కట్టించుకునేవాడే కాదు కష్టాలతో ఇంటికొచ్చిన చెల్లిని పట్టించుకునేవాడు కూడా ఇప్పుడు నలుగురిలో గొడవ ఎందుకన్నా చెల్లెమ్మ తిరిగి వచ్చింది భరత్ గుడికి ఉన్నాడు త్వరగా వస్తే కార్యక్రమం పంతులు గారు నిశ్చితార్థం క్యాన్సిల్ చేయండి చూడు నేను వద్దని వెళ్ళిపోయింది ఇప్పుడు పెళ్ళి వద్దని వచ్చేసింది నేను చెప్పిన వాటితో పేటల మీద కూర్చుని ఉంటే ఇలా బాధగా రూమ్ లో కూర్చున్న అవసరం లేదు కదగా సర్లేదో జరిగిపోయింది మాట్లాడి నేను భారత్ ఒప్పిస్తా నువ్వు అక్కకు ఏంటక్క ఇది అన్నయ్య చూసిన పెళ్లి కొడుకుని కాదని నువ్వు ప్రేమించిన అతనితో వెళ్లిపోయి ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా తిరిగి వచ్చేసా అసలు నాకు పెళ్ళవలేదని నీకు ఎవరు చెప్పారు నీకు పెళ్ళవ్వాలంటే నాకు పెళ్ళవలేదు అని చెప్పమన్నాడు చెప్పమన్నా ఎవడు నేను నువ్వా తెలుసో తెలియకో మీ అన్నయ్యని తన నుంచి దూరం చేశారు నేనే దగ్గర మరి ఎందుకు ఏ స్టూడెంట్ అయినా ఎగ్జామ్ లో ఫెయిల్ అయి డైరెక్ట్ గా ఇంటికొస్తే అందరు తిడతారు కదా అదే వాడు ఫెయిల్ అయ్యానని ఏడుస్తూ వస్తే అయ్యో పాపమని దగ్గర తీసుకొని మరీ ఓతారుస్తారు ఆ సింపతి యాంగిల్ వాడే ముందు మీ అక్కడ మీ అన్నకు దగ్గర చేశారు చిన్నప్పటి నుంచి వీడు అల్లరి చేసేవాడు కానీ ఎవరిని అలరిపు అలరి చేసేవాడు కదమ్మా చూసావా మా నాన్న మన మనలోకి ఎలా సపోర్ట్ చేస్తున్నాడు లే జీవితం లేని ఉద్యోగంలో ప్రేమ లేని పెళ్ళిలో కిక్ ఉండదమ్మా థాంక్స్ నానా హస్పీ అక్కడ నుంచి ఉంటున్నాడు వీళ్ళు కఠింగ్ ఇద్దాం పోదా అయ్యో అయ్యో రా నేనే చేసే నేను చేశానా మచ్చితనానికి మాట్లాడుదా ఫేస్ ఏంట్రా మీ ఇద్దరు కలిసి డ్రామాడింది కాక లేడీస్ చేస్తారా ఎందుకే మనలో మామని కూడా కలుపుకోవచ్చు కదా కలిసిపోవడానికి కంగానా లేట్రా ఆ బాబ్జీ గడి పెద్ద చెల్లెల్ని భరత్ గడికి పెళ్లి చేయడం కోసం కింద పెద్ద డిస్కషన్ జరుగుతుందిరా ఈ పెళ్లి ఆగదు ఎవర్రా